ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకే ఒక్క ఐసీసీ ట్రోఫీని గెలుచుకుంది సౌత్ ఆఫ్రికా. ఏ జట్టుకైనా సరే ఐసీసీ ట్రోఫీ గెలవడం అంటే అదొక అద్భుతమైన కోరిక, అసలు ఒక పెద్ద అచీవ్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే చిన్న చిన్న దేశాలు కానీ పెద్ద పెద్ద దేశాలు కానీ దానికోసమే పోరాడుతూ ఉంటాయి. ఇక ఇండియా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఇంగ్లాండ్ కానీ, ఇలాగా వెస్టిండీస్ కానీ, ఇట్లాగా చూసుకున్నట్టయితే ప్రతి దేశం కూడా చాలా మంచిగా ఆడటము, ఏదో ఒక సందర్భంలో ఐసీసీ ట్రోఫీని గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక సౌత్ ఆఫ్రికా మాత్రం ఎప్పుడో 1998లో కొట్టింది ఒక ఐసీసీ ట్రోఫీ. ఆ తర్వాత అసలు పాపం మచ్చుకు కూడా ఒకటి లేదు. అయితే ఇక ఇన్నేళ్ల తర్వాత అది కూడా ఆస్ట్రేలియా లాంటి ఒక ఛాంపియన్స్, అంటే వాళ్ళు అసలు డబ్ల్యూటీసీ అనగానే న్యూజిలాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ వాళ్ళు ముందు ఉంటారనమాట. అందులో వాళ్ళు డిఫెండింగ్ ఛాంపియన్స్ కూడా. అయితే వాళ్ళు ముందు ట్రోఫీ గెలవడం అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ టెంబా బావుమా కానీ లేకపోతే ఎయిడెన్ మార్కరం కానీ అదరగొట్టేశారు. ఇక ఆ జట్టు మాజీ సూపర్ డూపర్ ఆటగాడైన ఏబీ డివిలియర్స్ అయితే ఒక చిన్న పిల్లాడిలాగా సౌత్ ఆఫ్రికా జట్టు గెలిస్తే కేరింతలు కొట్టాడు. ఈ క్రమంలో తెంబా బావుమా ఇక ఆ ఒక్క గదలాంటి ట్రోఫీని పట్టుకుని మొత్తం తన పిల్లాడిని పట్టుకుని ఆ ఇదంతా అంటే ఆ ఒక్క మైదానం అంతా కూడా చాలా చక్కగా తన కాళ్ళతో రౌండ్ చేశాడు అనమాట. సాధారణంగా ఏదైనా బైక్ మీద లేదా కార్ మీద అలాంటి సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు. అయితే ఆ క్రమంలో ఏమైందంటే తెంబా బావుమా ట్రోఫీని పట్టుకుని వస్తుంటే పాట్ కమ్మిన్స్ ఏడవడం జరిగింది. ఆ సమయంలో తెంబా బావుమా ట్రోఫీని చూపిస్తూ this is ours అంటూ పాట్ కమ్మిన్స్ని ఇంకాస్త కవ్వింపు చర్యకు గురి చేశాడు. అయితే నిజానికి ఇలాంటిది కరెక్టే అంటున్నారు నెటిజన్స్. ఎందుకంటే ఆస్ట్రేలియాకి కొంతవరకు గెలుపు గర్వం అయితే ఉంది. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నట్టయితే వాళ్ళు వరల్డ్ కప్ని మీద కాళ్ళు పెట్టడం కానీ లేకపోతే వాళ్ళకి ఒక రకమైన గర్వం ఉంటుంది. అయితే వాటన్నిటిని దించేసిన జట్టుగా ఇప్పుడు సౌత్ ఆఫ్రికా పేరు తెచ్చుకుంది. గెలిస్తే అంటే అంటూ ఉంటారు కదా పాత రోజుల్లో ఒక పదం, ఏముంది ఇండియా ఆడితే పాకిస్తాన్తో ఆడాలి, గెలవాలి, బంగ్లాదేశ్తో ఆడితే ఏముంది అన్నట్టుగా అలా అయిపోయింది అనమాట ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.